పాములంటే అందరికీ భయమే. అందులో కొన్ని విషపూరిత పాములు, మరికొన్ని విషరహిత పాములుంటాయి. కానీ మన చిత్తూరు జిల్లాలో ప్రధానంగా కనిపించే విషపూరిత పాములు 4 రకాలు మాత్రమే కనిపిస్తాయి. అందులో అరుదుగా 15 రకాలు కంటపడుతుంటాయి. కానీ ఏ పాము కంటపడినా మార్గం ఒక్కటే అంటున్నారు సంఘమిత్ర అనిమల్ ఫౌండేషన్ మహమ్మద్ ఇద్రేష్. పాము కంటపడినచో దూరంగా వెళ్ళడమే చక్కటి మార్గం. వాటిని మట్టిన పెడితే 7 ఏళ్ళు జైలు శిక్ష ఉంటుందన్నారు. అది అనిమల్ యాక్ట్ ప్రకారం విధిస్తామని తెలిపారు. జనావాసాల్లో పాములు కంటపడితే వాటిని ఎలా పట్టుకోవాలి, మనం పట్టుకునే సమయంలో దాడి చేస్తే ఎలా అరికట్టాలి వంటి మెలకువలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశానుసారం ఏర్పాటు చేసిన హనుమాన్ ప్రాజెక్టు కింద గ్రామాల్లో, బహిరంగ ప్రదేశాల్లో పాములు కంటపడితే వాటిని ఎలా కట్టడి చేయాలన్న సంఘటనలపై లోకల్ 18 ద్వారా సంఘమిత్ర అనిమల్ ఫౌండేషన్ ఇద్రేష్ చక్కగా వివరించారు.
ఇక్కడ మనకు పల్మనేర్లో నగరవనంలో హనుమాన్ ఇనిషియేటివ్ అంటే మన ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు లాంచ్ చేశారు కదా హనుమాన్ అనేసి, హ్యూమన్ వైల్డ్ లైఫ్ కాన్ఫ్లిక్ట్ ని కౌంటర్ చేయడానికి. సో దాంట్లోనే సర్పమిత్రాస్ని కూడా ట్రైన్ చేస్తున్నారు. ఆ ట్రైన్ చేయడానికి చేయమని చెప్పి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు చెప్తే ఆ ట్రైన్ చేయడానికి అనేసి వచ్చాను నేను, కర్నూలు నుంచి వచ్చాను. సో బేసిక్గా మనం అనుకుంటున్నంత భయంకరమైనవి దారుణమైనవి కాదండి పాములు. మోస్ట్ మిస్అండర్స్టూడ్ స్పీషీస్, అంటే మనం వాటి గురించి సరిగ్గా తెలుసుకోలేకపోతున్నాం. అవేర్నెస్ ఒకటే దీనికి సరైన దారి. సో మనకు కనిపించే చాలా పాములు కూడా విషపూరితం కాదు. ఒక మన మన మనం ఉండే ప్లేస్కి వచ్చేసరికి ఒక 3-4 పాములే మనకు విషపూరితం అనమాట. అవి కూడా కరిచినప్పుడు మనం వీలైన తొందరగా హాస్పిటల్కి వెళ్ళిపోతే మన ప్రాణాలు మనకు దక్కుతాయి. చాలా వరకు విషం లేని పాములు తిరుగుతూ ఉంటాయి, మనం వాటి చోటికి వెళ్ళకపోవడమే మేలు. ఒక పాముని చంపడం ఆ ప్రాసెస్లోనే సెల్ఫ్ డిఫెన్స్లో అది అటాక్ చేయడం వల్ల ఆత్మరక్షణలో అది కూడా అటాక్ చేస్తుంది. ఆ ప్రాసెస్లో మన ప్రాణాల మీదకి మనం తెచ్చుకుంటాం. సో ఎక్కడైనా మీకు ఒక పాము కనిపించిందంటే అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయండి, లేకపోతే మీ దగ్గరలో ఉండే ఎవరైనా ప్రొఫెషనల్ రెస్క్యూర్స్ ఎవరు ఉంటే వాళ్ళకి చేయండి. పాముని చంపడం నేరం కూడా, 7 సంవత్సరాల దాకా జైలు శిక్ష పడుతుంది ఒక పాముని చంపితే. wildlife protection act కింద ఒక పులిని చంపినా కూడా, లేకపోతే ఒక నాగపాముని చంపినా, ఒక రక్తపింజరిని చంపినా, ఒక పులిని చంపినా కూడా ఒకటే శిక్ష, 7 సంవత్సరాల దాకా పడుతుంది అనమాట. సో కాకపోతే మనకు ఈ ప్రాబ్లమ్ని అడ్రస్ చేయడానికి రెస్క్యూర్స్ అండ్ వాలంటీర్స్ అవసరం కాబట్టి ఆ వాలంటీర్స్ని మనం ట్రైన్ చేయడానికని ఇక్కడికి వచ్చాము. ఇక్కడ 2 day programme జరుగుతుంది. సో ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు సిఎఫ్ మేడంకి అండ్ డిఎఫ్ఓ చిత్తూరు సుబ్బరాజ్ సార్కి. ఏ పాము కరిచినా కూడా విషపూరితమైన పాము కాటులాగానే మనం అనుకోవాలండి, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి. మనమేమి బయట జరిగిన చుట్టూ తాడుతో కట్టడం కానీ, లేకపోతే అక్కడ నోరు పెట్టి పీల్చడం కానీ ఇవేవి కూడా చేయకూడదు. ఆ రోప్ పెట్టి కట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ విష ప్రభావం ఆ తక్కువ ఆర్గన్లో ఎక్కువ అయిపోయి హాస్పిటల్కి వెళ్తే ప్రాణాలు అయితే దక్కితే నా చేయి తీసేస్తారు. మొబిలైజ్ చేయాలండి, ఎక్కువ కదిలించకుండా పెట్టేసి వీళ్ళని తొందరగా హాస్పిటల్కి వెళ్ళిపోవాలి.
అంటే మామూలుగా ఈ ప్రథమ చికిత్సలు అనేది ఏర్పాటు చేస్తుంటారు సార్.
ఇది ఒకటే సొల్యూషన్.
అంటే గ్రామాల్లో ఎవరైనా ఈ నాటు వైద్యాలు ఇలా చేస్తుంటారు అదే.
ఇవి లేదండి, అవి సైంటిఫికలీ ప్రూవెన్ కాదు, అవి రిలయబుల్ సోర్సెస్ కాదు. ఇప్పుడు నేను చెప్తే కూడా, అంటే ఇందాక నేను చెప్పినట్లు చాలా పాములు ఉన్నాయి మనకు, 300 పైగా ఉన్నాయి జాతులు, 350 పైగానే ఉన్నాయి. ఇంకా కూడా కనుక్కుంటూనే ఉన్నారు కొత్త జాతుల్ని. వీటిలో విషపూరితమైనవి చాలా తక్కువ ఉన్నాయి. సో ఒక గ్రామాల్లో కూడా చాలా మందికి మంచి పేరు ఉంటుంది, పాము గరిస్తే మందు వేస్తారు అని. ఉన్నవే 4 విషపూరితం మన చుట్టుపక్కల తిరిగి. విషం లేని పాములే ఒక 40-50కి పైగా జాతులు ఉంటాయి మన చుట్టుపక్కల విషం లేని జాతులు. సో విషం లేని పాము కరిస్తే ఎవరిచ్చిన మందైనా పనిచేస్తుందండి. అక్కడికి వెళ్ళి ప్రాణాలు వాళ్ళకి దక్కుతాయి, వాళ్ళ మందు పనిచేస్తుందని వాళ్ళకి మంచి పేరు వచ్చేసి ఉంటుంది. కానీ యాక్చువల్లీ విషపూరితమైన పాము కరిస్తే హాస్పిటల్కి వెళ్ళి అక్కడ యాంటీ స్నేక్ వెనం తీసుకుంటే మాత్రమే వాళ్ళ ప్రాణాలు వాళ్ళకి దక్కుతాయి.